శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం నాలుగో రోజు స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మలు తెలిపారు. శనివారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్టు ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు అభిషేకాలు జరిగాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. నిత్యము ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశదీప కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి నిత్యం కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తున్నామని దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందని తెలిపారు. భక్తులు ప్రతిరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు. ఈ రోజు నాగుల చవితిని పురస్కరించుకొని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు హాజరై స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ నేతృత్వంలో స్వామివారి శేషవస్త్రాన్ని కప్పి వేద మంత్రోచ్చరణతో ఆశీర్వాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో జరుగుతుందని తెలిపారు.
విశ్వకర్మణः సమవర్తతాది తస్య త్వష్టార్ధతద్రోగమే వీరపురుషస్య విశ్వ రాజానవిదధనో యదాగ్నే ధాతావస్థాన్యముదాజः చక్రప్రవిత్రాణామమునియానా సర్వో పర్యాణాలో తచ్చయ్యో నావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవతే దైవీ స్వస్తి రత్నః సింధుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం యానాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీ సర్వగామినీ భో ప్రయాణం భవతు మాతావహంతో కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం ప్రియమీశ్వరీ వస్త్రదర్ధనం మనమశ్నుతే వైనదే వై నమో నమః. శ్వేతదేవాయ భవస్వమాం నమో భవాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో తస్య లీలా ప్రయాణం దివోయో మరీచీనాం బలమిచ్యంతే తతః యో దేవేభ్యాసవతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో యాతః నమో రుద్రాయ బ్రాహ్మయే రుజం బ్రాహ్మణే సువర్ణరజతస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహాం తాం మహావహ జాతవేదో లక్ష్మీ స్వర్ణగామినీం యస్యాం హిరణ్యం విందే హిరణ్యామశ్రంధీం దృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మోన్నాం తామినీం చంద్రాం హిరణ్మయం సూర్యో ధనమింద్రః ధనమింద్రో బృహస్పతిర్ధనమో మనవశ్నుతే వైనతేయ సోమం పిబ సోమో పిబత వృత్రః నక్రోధో నజమాత్సర్యం నలోభ నవబ్రహ్మ విశోమహే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మదలాయమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవదే దివి స్వస్తి రత్నః సుందరమానుషేభ్యః ఊర్ధ్వంజిగా శూద్రో అజాయతాం ఖ్యాతింద్రస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయతాం నాభ్యా ఆసీదంతరిక్షో విష్ణోద్యౌ సమూహే యత్ర పూర్వే నాద్యా సంతి దేవాః అద్య సంభూత పృథివ్యై ధీరः నామాని కృత్వా వివదనో దాస్తే ధాతా పురస్తాద్యముదా యః శక్రప్రవిద్వాన్ ప్రతియత్తదశ్వः తమేవం విద్వాన్ అమృతాయ భవతి నాణ్యపంథాభ్యదేయనాయ ప్రధానాం శుద్ధ ఆత్మీయం సమర్పయామి. ఆయనే దేవరాయనే దుర్వారోహం పుష్పై.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దేవభూతి రామలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ పరిపూర్ణతా సిద్ధిరస్తు. శ్రీమాన్ శ్రీమదాః శ్రీమకులగోత్రోభోస్యాం చక్రవర్తి నామధేస్యాం సాయి అశ్విత నరసింహనామధేస్యాం విహార్విక భావనానామధేస్య సాగుస్య క్షేమస్థైర్ధైర్యవీర్య అభయాయారోగ్య అస్య యజమాన్యాः అన్యోన్య దంపత్యోః పుత్ర సంతాన యోగ్యతా పరిపూర్ణతా సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు.
శ్రీలకుల గోత్రం చక్రవర్తి సాయి అశ్విత నరసమ్మ విహారివిక భావన.
త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మః దేవాయ నమః. నమః సహస్రశీర్షాయ సహస్రాక్ష సహస్రపాదస్వైశ్యః సత్యో శ్రీష్ణోద్యో యజ్ఞేన యజ్ఞనయమాన్యాసన్ తే హనాగం నైవ తమేవం విద్వ నమృతాయ భవతి నాన్యపంథాధ్యతే తస్య ధీరాత్రయాం భ్రామస్తు ఉపదే తాం
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే చికారాయ నమో నమః. భక్తమాశ్రీంద్ర కూడా విజ్ఞప్తి. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో నాలుగో రోజున స్వామివారికి అత్యంత వైభవంగా ప్రాతకాలం నుంచి అభిషేక కార్యక్రమాలు కూడా చాలా వైభవంగా జరిగినాయి. ఈరోజు స్వామివారికి అత్యంత ప్రీతంగా మనము ప్రతినిత్యం కూడా పంచామృతం అంటాం. పంచామృతం అంటే పళ్ళరసాలు ఇవన్నీ కూడా కలిపి పంచామృతం అంటుంటాం. దాని ప్రశస్తి అది కాదు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పేడ, ఆవు పంచకం, ఇవే పంచామృతాలు అంటారు. ఇవాళ స్వామివారికి ఆవు పంచకంతో సుమారుగా పదకొండు లీటర్ల ఆవు పంచకంతో మన గోశాల నుంచి సేకరించి ఆవు పంచకంతో స్వామివారికి అభిషేకం చేశాం. ఈ అభిషేక కార్యక్రమం చేయడం వల్ల శరీర శుద్ధి, స్వామివారిలో క్షేత్ర శుద్ధి, అనేక ప్రశస్తమైన కార్యక్రమాలను కూడా జరిగినాయి. ఇవాళ ఈ ఆవు పంచకంతో అభిషేకం చేయడం వల్ల మనసా వాచ కర్మణా చేసిన పాపకర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నశించబడతాయి. అందువల్ల మన ఏదన్నా ఇంట్లో అశుద్ధ్యం జరిగినప్పుడు ఆవు పంచకం తీసుకుని చల్లుకోమని చెబుతాం. ఎందుకయ్యా అంటే అన్నిటికంటే ప్రశస్తమైంది ఆవు పంచకం. ఈ ఆవు పంచకం తాగిన, ఆవు పంచకానితో శుద్ధి చేసిన చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ ఆవు పంచకంతో ఎవరైతే స్వామివారికి అభిషేకం చేస్తారో వాళ్ళకి మనసులో చేసిన దోషాలు కొన్ని కొన్ని మనం చూడంగానే అబ్బా చాలా బాగుంది, చాలా విశేషంగా ఉంది అనుకుంటుంటాం. అటువంటి అన్నీ కూడా కొన్ని మనసావాచా చేసిన కర్మలన్నీ కూడా ఈ యొక్క ఆవు పంచకంతో అభిషేకం చేయడం వల్ల దోషాలు పోతాయి. అంతేకాకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ ఒక్కొక్క సందర్భంలో ఏదో చేయాలని చెప్పి మనం సంకల్పం చేసి అనేక రకాలుగా ఇదే అనేక రకాల విధాలుగా మనసులో ఒక పండును చూసినా ఒక విశేష వస్తువును చూసినా అబ్బా చాలా బాగుంది అని మనసులో అనుకుంటుంటాం. అది కూడా మనసులో చేసిన తప్పు అన్నమాట. అటువంటి మనసు చేసిన తప్పులన్నీ కూడా ఈ ఆవు పంచకంతో ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళకి ఆ దోషాలు తొలగిపోతాయి. అందుకనే మనం అన్నారు పూర్వీకులు, మనసా వాచా కర్మణ చేసిన కర్మలన్నీ కూడా మనం అనుభవించాలన్నారు. అందువల్ల ఈ మనసుతో చేసిన దోషాలను కూడా తొలగిపోయేది ఈ ఆవు పంచకంతో అభిషేకం చేయడం వల్ల. ఇవాళ స్వామివారికి అత్యంత వైభవంగా ఈ యొక్క ఆవు పంచకంతో అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించాం. కావున భక్తులందరూ కూడా చాలా విశేషంగా పాల్గొన్నారు. అంతేకాకుండా ఇవాళ నాగుల చవితి చాలా విశేషమైంది. స్వామివారికి నాగేంద్ర స్వామివారికి వాళ్ళ పాలు పోయడం, నాగపుట్ నాగపుట్ట దగ్గర అర్చనాది కార్యక్రమాలు చేయడం చాలా విశేషంగా భక్తులందరూ కూడా పాల్గొన్నారు. మన క్షేత్రంలో చాలా విశేషంగా పుట్ట పురాతన నుంచి కూడా ఉన్నది. ఆ క్షే ఆ యొక్క క్షేత్రం ముందు విశేషంగా ఈ పుట్టతో పాటు ఆంజనేయ స్వామి వారు కూడా వెలవడం ఇది చాలా విశేషం. అందువల్ల విశేషంగా ఈ కార్యక్రమాలు కూడా చాలా వైభవంగా జరిగినాయి. భక్తులందరూ కూడా చాలా విశేషంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారికి లీలా వైభవం వల్ల సర్వే జనాలు కూడా సుఖం పొందుతున్నారు. అందువల్ల ఆలయ ప్రధాన అర్చకుడుగా చింతలపాటి వెంకట శాస్త్రి, సహాయకుడుగా నాగ వెంకట పవన్ కుమారు, దేవస్థానం యొక్క కమిటీ వారి సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఓం నమః శివాయ. సర్వే జనాః సుఖినో భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.